Praise the Lord. నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనము. కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైనా మనకు కీడు చేస్తే తిరిగి మనం వారిపై ప్రతీకారం తీర్చుకునే వారిగా ఉండకూడదు అని. నీకు జరిగిన కీడు విషయమై మరియు నీకు కీడు చేసిన వారిని గురించి ప్రభువుకు అప్పగించాలి. ఎందుకనంటే పగ తీర్చుట ప్రభు పని, మన పని కానే కాదు. రోమీయులకు రాసిన పత్రికలో పన్నెండు పంతొమ్మిదిలో ఇలాగూ రాయబడి ఉంది. కనుక మనం ప్రతీకారం తీర్చుకునే వారిగా ఉండక దేవునికి అప్పగించి ప్రార్థించే వారముగా ఉందుముగాక. ఆమేన్.